ఒక సినిమాకి ప్రతినాయకుడు అనేవాడు చాలా ముఖ్యమైన వ్యక్తి. సినిమాకి హీరో ఎంత ముఖ్యమైన వాడో విలన్ కూడా అంతే ముఖ్యమైనవాడు. అయితే ఇప్పుడు నడుస్తున్న విలన్ల ట్రెండ్లో హీరోలు కూడా మంచి మంచి విలన్లుగా మారిపోయి ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. అయితే అలాంటి విలన్ క్యారెక్టర్స్ చేసిన వ్యక్తుల్లో అలనాటి వ్యక్తి, ఒక డిఫరెంట్ క్యారెక్టర్స్ చేసిన వ్యక్తి ఎవరంటే మహేష్ ఆనంద్. ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటో కూడా ఆయనదే. ఇతన్నైతే మేము గుర్తుపట్టాం కానీ ఇతని పేరు మహేష్ ఆనంద్ అని తెలీదు అని మీరు అనుకుంటున్నారా? వివరాల్లోకి వెళ్తే పంతొమ్మిది వందల ఎనభై నాటి దశకంలో సూపర్ స్టార్ కృష్ణ గారు నటించిన నెంబర్ వన్ సినిమా, దానిలో హీరోయిన్గా సౌందర్య చేసింది. అది సూపర్ డూపర్ హిట్ సినిమా. ఆ సినిమాలో విలన్గా నటించింది ఈ మహేష్ ఆనందే. చాలా విపరీత బుద్ధితో ప్రవర్తిస్తూ ఉంటాడు దీనిలో. అయితే సౌందర్యని ప్రేమించి తనని చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. అయితే ప్రేమ పేరుతో తను చే పెట్టే హింసలు తట్టుకోలేక సౌందర్య అప్పుడు సూపర్ స్టార్ కృష్ణ చెంతకు చేరుతుంది. ఇక ఆ సినిమాలో ఈ విలన్ది అలాగే బ్రహ్మానందం గారి రోల్ అద్భుతంగా పండిందని చెప్పుకోవచ్చు. ఒక స్టేజ్లో ఇప్పటికీ కూడా ఒక డైలాగ్ చాలా ఫేమస్. అదేంటి అంటే, పేపర్ని బాగా చింపేసేసి ఆ పేపర్ ముక్కలన్నీ అతికించి నాకు మళ్ళీ రేపు తెచ్చివ్వు అని వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా బ్రహ్మానందం మోహన్లో కన్ఫ్యూజన్ ఏర్పడడం, అప్పట్లో ఇది సూపర్ డూపర్ కామెడీగా జరగడం తెలిసింది. ఇంతకీ విషయం ఏంటి అంటే ఈ విలన్ ఇప్పుడు అనుమానాస్పద మృతి చెందారు. వివరాల్లోకి వెళ్తే బాలీవుడ్లో సూపర్ విలన్గా నటించారు మహేష్ ఆనంద్. అమితాబ్ బచ్చన్, గోవింద్ అలాగే అప్పట్లో ఉన్న అగ్ర బాలీవుడ్ తారలందరి పక్కన విలన్ రోల్ నటించిన మహేష్ ఆనంద్ గత కొన్నేళ్లుగా ముంబైలోని థానేలో ఒక ఫ్లాట్లో నివసిస్తున్నారు. అయితే పదిహేనేళ్ల తర్వాత పదిహేనేళ్ల తర్వాత ఆయన ఈ మధ్య కాలంలోనే బాలీవుడ్లో గోవింద్ నటించిన సినిమాకి విలన్గా చేశారు. అయితే సపోర్టింగ్ విలన్ అవ్వటంతో ఆయన మళ్ళీ సినిమా కెరియర్ని ప్రారంభించారా, సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారా అనే స్టేజ్కి వెళ్ళారు. అయితే విషయంలోకి వెళ్తే ముంబైలో తను నివాసం ఉంటున్న ఒక ఫ్లాట్లో ఆయన ఒక్కరే గత పదేళ్లుగా నివసిస్తున్నారు. ఆయనకి ఇంకా పెళ్ళి, పిల్లలు అనేవాళ్ళు ఎవరూ లేరు. ఇక విషయంలోకి వెళ్తే ఆయన చనిపోయినట్టు తెలుస్తుంది. అయితే ఆయన చనిపోవటమే కా కాకుండా ఆయన మృతదేహం బాగా కుళ్ళిపోయి ఇక చాలా దీనస్థితికి రావటం, అసలు అది ఆయనే అని నిర్ధారించడానికి పోలీసులకి చాలా సమయం పట్టడం జరిగింది. అయితే ఇది ఎందువల్ల జరిగింది అంటే పొరపాటున తను పైనుంచి అంటే మంచం పైనుంచి కింద పడడం వల్ల, లేకపోతే డిప్రెషన్ వల్ల తను చనిపోవటం వల్ల చనిపోవటమైనా జరిగి ఉండొచ్చు అని పోలీసులు ఈ కేసు విచారణలో పెట్టారు. మరి ఇలాంటి ఒక గొప్ప నటుడు మన ఫిలిం ఇండస్ట్రీకి దూరం అవ్వటం నిజంగా బాధాకరం కదా. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.